Hello, hi, good afternoon. అందరూ ఎలా ఉన్నారు? సో మన నెల్లూరులో కస్టమర్ దగ్గర ఒక పదిహేను లక్షల అమౌంట్ ఉందండి. ఏ రూట్లో ఇన్వెస్ట్ చేస్తే త్వరగా గ్రోత్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది? ప్రశ్న ఇది. మన కారులో మొత్తము ఒక ఆరు మంది ఉన్నాము. సో ఆరు మంది యొక్క ఒపీనియన్స్ ఒక్కొక్కరి one by one one by one by one తీసుకుందాము. ఫస్ట్ వెనక వాళ్ళ నుంచి స్టార్ట్ చేద్దాం. హాయ్ సార్. సార్ కృ- కృష్ణమూర్తి గారు.
హాయ్ అండి.
ఆ, ఆ పదిహేను లక్షల బడ్జెట్లో మీరైతే ఏ రూట్లో సెలెక్ట్ చేస్తారు? ఏ రూట్ సజెస్ట్ చేస్తారు కస్టమర్కి?
ఎగ్జాక్ట్లీ ఇప్పుడు మనం ఏ రూట్ అని అడిగితే, ఇప్పుడు మనం నేషనల్ హైవేలో ఉన్నాం కదా సార్. ఈ నేషనల్ హైవేలో నుంచి ఆ, ఏ రూట్ తీసుకున్నా కానీ, అంటే minimum seven to eight kilometers మేర minimum two two and half lakh ఉందండి.
ఓకే.
అంటే మెయిన్ రోడ్డుకి దగ్గరగా.
ఓకే.
అంటే ఇప్పుడు మనం ముత్తుకూరు రోడ్డు కానీ, అల్లీపురం రోడ్డు కానీ, స్టేక్స్ మైపాడ్ రోడ్డు కానీ. So better to go Golagamudi road sir. ఎందుకంటే Golagamudi రోడ్లో లక్ష, లక్ష పాతిక వేలు, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ లోపలికే మీకు మెయిన్ రోడ్డు కనెక్టివిటీతో దొరుకుతుంది కాబట్టి.
Golagamudi road.
సో ఆటోమేటిక్గా ఇప్పుడు అండర్ పాస్ కూడా, సర్వీస్ రోడ్లు అన్నీ రెడీ అయిపోయాయి, ఫ్లైఓవర్ రాబోతుంది.
ఓకే.
సో ఈ టైంలో కానీ మీరు కానీ దాన్ని ఏమంటారు, గొలగమూడి రోడ్లో కానీ ఇన్వెస్ట్ చేసుకుంటే డ్యామ్ షూర్ అది అంటే ఎంత తక్కువ వేసుకున్నా కానీ రెండు రెండున్నర లక్ష అయ్యే అవకాశం ఉందని నా opinion.
Okay.
So thank you.
Okay, ఆ, పక్కన సుధాకర్ రెడ్డి గారు, సార్ మీరు చెప్పండి.
సార్, కృష్ణ సార్ మాట్లాడు.
పది సబ్జెక్ట్ తెలుసు కదా, పదిహేను లక్షల బడ్జెట్ కస్టమర్ దగ్గర ఉండేది, మీరైతే ఏ ఏ రూట్ సజెస్ట్ చేస్తారు?
నేనైతే మైపాడ్ లైన్ అండి.
మైపాడు లైన్, ఓకే, ఎందుకని?
మైపాడ్ లైన్. మైపాడ్ లైన్ ఏంటంటే రోడ్ ఎక్స్టెన్షన్ జరుగుతుంది.
ఓకే.
బీచ్ డెవలప్మెంట్ ఉంది.
ఓకే.
దానివల్ల ఏంటంటే ఇప్పుడు రే- రేటు కొంచెం ప్రైస్ తక్కువగా ఉన్నాయి.
ఓకే.
ఫ్యూచర్లో అయితే డబుల్ అవుతాయి.
ఓకే ఓకే okay super.
ఇంకా అది Sagar mall road కూడా Connectivity అనుకుంటాను ఇది ఇప్పుడు Mypadu road.
అవును, yes right yes right.
So better.
అవును, ఓకే. తర్వాత విష్ణువర్ధన్ రెడ్డి, మీరు చెప్పండి.
Hi, hello.
Okay.
నేనైతే కొత్తగూడెం రోడ్డుకి ప్రిఫర్ చేస్తానండి. ఎందుకంటే సిటీకి వచ్చి సిక్స్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. సిటీకి ఈజీ యాక్సెస్ అండ్ హైవేకి కూడా కనెక్టివిటీ.
ఓకే.
ప్లస్ అదే కాకుండా మనకి హాస్పిటల్ కూడా చాలా దగ్గరలోనే ఉంటాయి. ఒక సెవెన్ కిలోమీటర్స్.
ఓకే.
ట్రాఫిక్ ఉండదు. సో జీరో పొల్యూషను, పీస్ఫుల్గా ఉంటుంది. హెల్తీగా ఉండాలి, ఎక్కువ రోజులు బతకాలనుకున్న వాళ్ళకి ఇక్కడ మంచి ప్రిఫర్ వచ్చి అల్లిపురం దగ్గర అయితే బెస్ట్ సజెషన్ అయితే అనుకుంటున్నాను.
ఓకే.
Okay, thank you.
okay. Shravan గారు, మీరు చెప్పండి.
హాయ్ అండి.
నా ఒపీనియన్ అయితే గొలగమూడి రోడ్డు. అది ఇప్పటికే బాగా లేఅవుట్స్ అన్నీ పడిపోయి ఉన్నాయి. థర్టీ పర్సెంటే పడ్డాయి, ఇంకా సెవెంటీ పర్సెంట్ లేఅవుట్స్ అన్నీ అటే వచ్చేస్తాయి బాగా.
Okay
ఇప్పుడు ఏంటంటే ఫిఫ్టీన్ ల్యాక్స్ అయితే గొలగమూడి తర్వాత ఇప్పుడు మంచి ఇల్లులు అన్నీ ఆనుకొని ఒక లేఅవుట్ ఉంది. అక్కడ నేను సజెస్ట్ చేస్తాను హండ్రెడ్ పర్సెంట్.
okay
ఫ్యూచర్లో బాగా రేట్ పెరగడానికి బాగా ఛాన్స్ ఉంది.
ఓకే సూపర్ ఇవ్వండి. రహీం గారు, సార్ మీరు చెప్పండి.
ఇప్పుడు ఫిఫ్టీన్ థౌసండ్ ఫిఫ్టీన్ ల్యాక్స్లో కనుక లేఅవుట్ కావాలంటే మోస్ట్ ఇంపార్టెంట్ సిటీకి దగ్గరలో మనకి ఇరగాలమ్మ టెంపుల్ నుంచి ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ లోపే మంచి డెవలప్మెంట్ ఉంది.
ఓకే ఓకే
ఎందుకంటే ఆల్రెడీ కల్జుకి మన ఎమ్మెల్యే గారు ఓకే చేశారు. నరసింహకొండ, జొన్నవాడకంటే ఎప్పుడు వెళ్తూ ఉంటారు పీపుల్. ఆ ఏరియాలో ఇప్పుడిప్పుడే గ్రోత్ స్టార్ట్ అయింది, విల్లాస్ కానీ ఇవన్నీ కానీ. అక్కడ మీరు చెప్పే ఫిఫ్టీన్ ల్యాక్స్ బడ్జెట్లో లేఅవుట్స్ వచ్చేయటం జరుగుతుంది.
ఓకే
కాబట్టి అది నేను బాగా ప్రమోట్ చేయడం జరుగుతుంది.
సో అది సార్ ఏమంటున్నారంటే నైంటీ పర్సెంట్ మనకి కమింగ్ డేస్లో ఇరగాలమ్మ టెంపుల్ కాడి నుంచి కొంచెం ఫార్వర్డ్ వెళ్ళినట్లయితే లో బడ్జెట్లో మనకి లేఅవుట్స్ ఉన్నాయి అని అనేది సార్ ఒపీనియన్.